Welcome to M B T V News. Nandyal జిల్లా డోన్ పట్టణం ఇరవై ఆరవ వార్డు తారక్ రామ్ నగర్ లో ప్రజల సమస్యలను నేరుగా తెలుసుకొని వాటికి తగిన పరిష్కారాలు చూపాలనే లక్ష్యంతో నిర్వహించిన రచ్చబండ కార్యక్రమంలో డోన్ ఎమ్మెల్యే కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఎమ్మెల్యే స్థానిక ప్రజలతో ముఖాముఖి చర్చ నిర్వహించి త్రాగునీరు, రహదారులు, పారిశుద్ధ్యం, విద్యుత్, సంక్షేమ పథకాలు తదితర అంశాలపై ప్రజలు వెల్లడించిన సమస్యలను శ్రద్ధగా విన్నారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఈ వార్డులో ఇప్పటికే గ్రావెల్ రోడ్డు నిర్మాణంతో పాటు ముప్పై విద్యుత్ స్తంభాలు మరియు విద్యుత్ వైర్లు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ తక్షణమే వీధి లైట్లను ఏర్పాటు చేయాలని ఆదేశాలు జారీ చేసినట్లు, అనంతరం ఈ వార్డులో డ్రైనేజీ పనులు కూడా ప్రారంభించాల్సిందిగా సూచించినట్లు చెప్పారు. ప్రజలు తెలియజేసిన ప్రతి సమస్యను సంబంధిత అధికారుల దృష్టికి తీసుకువెళ్లి వీలైనంత త్వరగా పరిష్కారాలు అందించేందుకు చర్యలు చేపడతామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. ప్రభుత్వం ప్రజల సంక్షేమాన్నే ప్రధాన లక్ష్యంగా చేసుకుని పనిచేస్తోందని, ప్రతి వార్డులో అభివృద్ధి కార్యక్రమాలు సమానంగా అమలు చేస్తామని ఆయన స్పష్టం చేశారు.
వైస్ చైర్మన్ హరికృష్ణ గారు, ఎక్స్ఎంపీపీ.
Okay sir.